Hello friends, welcome back to my channel Karthik Telugu news. Friends, ఇవాళ రైతులకు గుడ్ న్యూస్ చెప్తూ మరొక ఇంపార్టెంట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉల్లి రైతులకు అండగా నిలిచింది. ఉల్లి పంట నష్టపోయిన రైతులకు ఆర్థికంగా ఆదుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. ఈ మేరకు హెక్టార్కు 50,000 రూపాయల చొప్పున సహాయం ప్రకటించారు. ఇక ఈ పథకం ద్వారా కర్నూలు, వైఎస్ఆర్ కడప జిల్లాలోని 20,913 మంది రైతులకు 104.57 కోట్ల రూపాయల మేర లబ్ధి చేకూరుతుంది. మార్కెటింగ్ శాఖ, మార్క్ఫెడ్ ఉల్లి కొనుగోలులో కీలక పాత్ర పోషించాయి. క్వింటాలు ఉల్లిని 1,200 రూపాయలకు చొప్పున కొనుగోలు చేశారు. ఈ కొనుగోళ్ల విలువ మొత్తం 18 కోట్ల రూపాయలు. ఇప్పటికే 10 కోట్ల రూపాయలు రైతులకు చెల్లించారు. మిగిలిన 8 కోట్లను త్వరలోనే అందిస్తామని మంత్రి అచ్చెన్నాయుడు హామీ ఇచ్చారు. ఈ చర్యలన్నీ ఉల్లి రైతులకు భరోసా కల్పించే దిశగా ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల్లో భాగమే అంటున్నారు. ఉల్లి రైతులకు హెక్టార్కు 50,000 రూపాయలు ఆర్థిక సాయం అందిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు గతంలోనే ప్రకటించారు. ఈ పంట ఆధారంగా ఈ సహాయం అందుతోంది. దీనివల్ల 45,000 ఎకరాల్లో ఉల్లి పండించిన రైతులకు మేలు జరుగుతోంది. ప్రభుత్వానికి ఆర్థికంగా భారం అయినా రైతుల సంక్షేమం కోసమే ఈ నిర్ణయం తీసుకున్నట్లు ముఖ్యమంత్రి వెల్లడించారు. రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని నమ్మే ప్రభుత్వం మాది. రైతుకు మద్దతు ధర విషయంలో ఏ సమస్య వచ్చినా వారికి అండగా నిలుస్తామన్నారు. సాగు విస్తీర్ణం పెరగడంతో పాటు వర్షాల కారణంగా ఉల్లి ధర తగ్గి రైతులు నష్టపోతుంటే వారిని ఆదుకోవడానికి కీలక నిర్ణయం తీసుకున్నామని చంద్రబాబు వివరించారు. ఉల్లి పంట ఏ దశలో ఉన్నా ఈ పంటలో నమోదు చేసుకున్న రైతులకు ఈ ఆర్థిక సాయం వర్తిస్తుంది. ఇక ఈ నిర్ణయం ద్వారా ఉల్లి రైతులు ఎదుర్కొంటున్న ఆర్థిక ఇబ్బందులను అధిగమించవచ్చని ప్రభుత్వం భావిస్తోంది. రైతుల శ్రేయస్సు కోసం ప్రభుత్వం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని ముఖ్యమంత్రి భరోసా ఇచ్చారు. ఏపీలో రైతులు తెచ్చిన ఉల్లికి సరైన ధర దక్కకపోవడంతో ప్రభుత్వం రంగంలోకి దిగింది. ఇక అలాగే క్వింటా ఉల్లి 600 రూపాయల కంటే ఎక్కువ పలకకపోవడంతో ప్రభుత్వం క్వింటా 1,200 రూపాయల చొప్పున సుమారు 1,39,000 క్వింటాల ఉల్లిని కొనుగోలు చేసింది. కర్నూలు మార్కెట్ యార్డుకు వచ్చిన ఉల్లిని దాదాపుగా సేకరించింది. ఇక అలాగే కొంత ఉల్లిని రైతు బజార్లకు, మరికొంత ఉల్లిని వ్యాపారులకు తరలించి విక్రయించారు. అయినప్పటికీ కొంతమంది రైతుల వద్ద ఇంకా ఉల్లి మిగిలి ఉంది. గిట్టుబాటు ధర లేక రైతులు నష్టపోతున్నారని ప్రభుత్వం గుర్తించింది. అందుకే రైతుల ప్రయోజనాలను కాపాడేందుకు ఉల్లి సాగు చేసిన రైతులకు హెక్టార్కు 50,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందించాలని సీఎం చంద్రబాబు నిర్ణయించారు. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.